హలో ఫ్రెండ్స్, మీకు పచ్చజొన్నలు రాగులు హెల్త్కి ఎంత మంచిదో తెలుసు కదండి. ఎన్నో పోషకాలు ఉన్నాయి అందులో. ఈ పచ్చజొన్నలు అయితే చాలా మంచిది. ఇవి దంచి మా బామ్మ సంకటి చేసుకుంటుంది రోజు మార్చి రోజు. రోజుకు ఒక పూట అయితే అదైతే తింటుందండి. తను చేసుకుంటున్నప్పుడు నేను వీడియో తీసి మీకు పెడదామని పెడతానని మొన్న చెప్పాను కదా, పెడదామని వీడియో తీశాను చూడండి. ఆ చిన్న రోల్లోనే కూర్చొని చిన్నగా దంచుకుంటుంది. అది కూడా మెత్తగా దంచుకోదండి, కచ్చాపచాగా దంచుకొని సంకటి చేసుకుంటుంది. హెల్త్కి అయితే పచ్చజొన్నలు చాలా మంచిదండి. మా బామ్మ హెల్త్ సీక్రెట్ అయితే అదేనండి. ఆ జొన్నలు, పచ్చజొన్నలు, రాగి సంకటి. రాగి సంకటి అయితే అందరు చేసుకుంటారు. అందులో పచ్చజొన్నలు యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. టేస్ట్ అలా పక్కన పెడితే హెల్త్కి అయితే చాలా మంచిదండి. మోకాళ్ళల్లో గుజ్జు, ఇంకా కాళ్ళల్లో బలం, నరాల్లో బలం, చాలా హెల్త్కి అయితే చాలా మంచిదంటండి. తను ఫస్ట్ నుంచి అదే తింటుంది ఒక పూట అయితే. ఆ చిన్న రోల్లోనే కొంచెం కొంచెంగా విసురు, ఇంతకుముందు తిరగలు ఉండేదండి మా ఇంట్లో, దాంట్లో తిప్పుకునేది. ఇప్పుడైతే తిరగలి అది పిడి ఊడిపోయిందని చెప్పేసేసి అందులో దంచుకుంది. కొంచెం కొంచెంగా వేసుకొని చిన్నగా ఓపికగా దంచుకొని తన వరకే కొంచెం వండుకుంటుందండి. అలా మెత్తగా దంచుకున్న తర్వాత అది కచ్చాపచ్చాగానే అయిందండి, మెత్తగా అయితే కూడా ఏం లేదు, కచ్చాపచ్చాగానే ఉంది, మీకు కనిపిస్తూనే ఉంది. ఎసురు పెట్టుకోవాలండి ఫస్ట్. ఎసురులో అయితే ఉప్పు వేసుకోవాలంట. పర్ఫెక్ట్గా వస్తుంది ఈ ప్రాసెస్లో మీరు తయారు చేసుకుంటే. మా అత్తయ్య వాళ్ళ అమ్మ కదండి, తన్ని నేను నాయనమ్మ అని పిలుస్తాను. మా నాయనమ్మ అయితే ఇంకా కొంచెం బియ్యం, ఒక గుప్పెడు బియ్యం నానబెట్టి పక్కన పెట్టుకుందండి. ఎసురు పెట్టుకొని ఎసురులో అయితే ఉప్పు వేసేసుకుంది. తన హెల్త్ సీక్రెట్ అయితే అదేనంటండి. తను ఫస్ట్ నుంచి అదే తిన్నారంట. ఎసురు అయితే వచ్చింది. ఎసురులో ఆ గుప్పెడు బియ్యం నానబెట్టుకున్నారు కదా, ఆ గుప్పెడు బియ్యం ఎసురులో వేసేసుకున్నారు. ఇది ఏ కూరలో అయినా బాగానే ఉంటుందండి. ఏ కూర లేకపోతే టిఫిన్లో చేసుకునే శనగపప్పు చట్నీ అయినా బాగానే ఉంటుందండి. పచ్చిమిరపకాయల టమాటా చట్నీ అయినా ఏ చట్నీ అయినా టేస్ట్గానే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ ప్రాసెస్లో. మీరు దంచుకోవడానికి ఈ రోజుల్లో మనకు ఓపిక లేదు కాబట్టి మీరు మీ మిషన్లో పట్టించుకొచ్చుకోండి, మిషన్లో పట్టించుకోండి పిండిని.
బియ్యం అయితే ఉడుకుతుందండి. ఆ గుప్పెడు బియ్యం నానబెట్టాం కదా మనం. పచ్చజొన్నలు అయితే హెల్త్కి చాలా మంచిదండి. ఎముకలకు బలాన్ని ఇస్తుంది, నరాల్లో బలాన్ని ఇస్తుందండి. ఇంకా రాగులు అయితే మీకు తెలుసు. బియ్యం ఉడికిన తర్వాత చూడండి, బియ్యం ఉడికింది. కొంచెం మెత్తగా బియ్యం ఉడికిన తర్వాత అందులో ఈ పిండిని కొంచెం కొంచెంగా వేసి కలుపుకోవాలండి. ఏ కూరలో అయినా బాగానే ఉంటుందండి. చికెన్ కర్రీ అయితే ఇంకా బాగుంటుంది ఇందులో చికెన్ షేర్వా అయితే. చికెన్ షేర్వా రోజు మనకు ఉండదు కాబట్టి చట్నీల్లో అయినా పప్పులో అయినా దేంట్లో అయినా తినొచ్చండి. ఏమీ లేకపోతే కూరగాయలు అదొకటి అదొకటి అన్నీ కలిపి చట్నీ లాగైనా చేసుకోవచ్చండి. అది కూడా సూపర్గా ఉంటుంది దీంట్లోకి. అలా పిండి కొంచెం కొంచెంగా వేసి కలుపుకోవాలండి. ఉండ కట్టుకోకుండా కలుపుతూనే ఉండాలి. ఒకవేళ మీకు అలా కలపడం రాదు అనుకుంటే వాటర్లో కలిపైనా వేయ వేసుకోవచ్చు అంటండి పిండి. పిండిని వాటర్లో కలిపి అందులో వేసేయండి. ఆ ఉడికిన రైస్లో కలి కదిలిస్తూ ఉండాలి. పిండి అయితే ఉండకట్టకుండా కదిలిస్తూ అందులో వేసుకోవాలండి. వాటర్లో కలిపి వేసుకోండి కొత్తగా చేసేవాళ్ళైతే. తనకంటే ఎప్పటి నుంచో చేసుకుంటున్నారు, రోజు చేసే అలవాటు కాబట్టి పిండి ఉండగట్టకుండా టెక్నిక్గా వాళ్ళు చేసుకోగలుగుతారు. మనకైతే రాదు కదండి. ఆ పిండి వేసిన తర్వాత ఇదిగోండి ఇలా వెంటనే కదిలిస్తూ ఉంటే అలా ఒక ఫైవ్ మినిట్స్లోనే ఇలా తయారైపోయింది అది. అంటే బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత కొంచెం ఆ వేడి మీదే పప్పు గుత్తితో తిప్పుకోవాలండి. రైస్ బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత అది మనం వేసుకున్న పిండి కూడా ఉడికిన తర్వాత అయితే మనకు జొన్న ప్లస్ రాగి సంకటి అయితే రెడీ అయిందండి. మనం మిక్సీలో కచ్చాపచ్చాగా వేసు వేసుకొని అయినా చేసుకోవచ్చు. అది దంచింది కాబట్టి రాగులు రాగులుగా ఇంకా అలానే కనిపిస్తూ ఉంది. బాగా ఉడకనిచ్చామండి. మెత్తగా ఉడికిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని అదిగోండి చికెన్ ముక్కలు చికెన్ కర్రీతో కాంబినేషన్ సూపర్గా ఉంది.